Most of the family nutritious doctors చెప్తుంటారు అనే అదేవిధంగా గూగుల్, మీరు చెప్తున్నటువంటి గూగుల్ కావచ్చు, అది కావచ్చు, చెప్తూ ఉంటారు సార్. బిర్యానీ is a మెయిన్గా హైదరాబాదీ బిర్యానీ దొరికేటువంటి వస్తువులు కావచ్చు, లోపల ఉన్నటువంటి మసాలా ఐటమ్స్ కావచ్చు, ఇలాచి, దాల్చిన చెక్క, బగారా, ఇదంతా it's and best diet control food అని అంటుంటారు సార్. దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటి sir? Most of the nutritious doctors too they agreed.
ఎవరు ఎవరైనా చెప్పనేంటి, ఇప్పుడు ఇప్పుడు ఎండోసల్ఫాన్ విషము, ఎవరైనా వచ్చి లేదబ్బా ఇది మంచిది, ఇది ఇది తేనె అంటే ఒప్పుకుంటామా? సో మనము కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేస్తా ఉన్నాము ఇండియాలో. అంటే రైస్ ఏ ఫార్ బిర్యానీలో వేసినంత మాత్రాన ఇంత రైస్ తినేస్తే నీకు కావాల్సిన five to six grams of glucose రావాలి నీకు.
ఓకే.
నీకు ఇంత బిర్యానీ, బకెట్ బిర్యానీ తిని రెండు స్వీట్లు, డబుల్ కా మీఠా ఇంత తింటే ఐదు వందల క్యాలరీలు వస్తుంది, పొట్టలు పెరుగుతూ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు అంత హైదరాబాదీ బిర్యానీ అంత హెల్తీది అయితే, మీరు చెప్పేది హెల్తీ అని కదా, అంత హెల్తీది అయితే best diet control అయితే అందరూ ఇంత ఒబేస్గా ఉండి, ఇన్ని హాస్పిటల్ ఎక్కువ ఉండి, ఈ సిటీ వాతావరణంలో అందరూ జబ్బులు ఎందుకు బాధపడుతూ ఉంటారు?
Yes, best diet control food. Yes.
మరి హైదరాబాద్ బిర్యానీ తినడం అందరూ హాయిగా ఫిట్గా ఆఫ్రికాలో లాగా బాగా యాభై కిలోమీటర్ పరిగెత్తి మారథాన్ చేసి ఉండాలి కదా. ఒక బస్ స్టాప్ కూడా ఎక్కలేరు, లిఫ్ట్ లేకపోతే కిందనే పడి ఉంటా ఉంటారు కదా అందరూ సిటీలో అందరూ. మరి it is not a good diet. నువ్వు హై ప్రోటీన్ డైట్ కావాలి మనకి. ఆ హై ప్రోటీన్స్కి పప్పులు పండిస్తావో ఇంకేమైనా తింటావో, ఆ హై ప్రోటీన్ నుంచి కార్బోహైడ్రేట్స్ తగ్గించాలా, స్వీట్లు కార్బోహైడ్రేట్స్ తగ్గించాలా. అది కూడా చెప్తా ఉంటారు మంచి డాక్టర్లు అందరూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తా ఉంటారు, ఇంత రైస్ తినేది కాదురా, ఇంత పప్పులు తిను, ఇన్ని పల్లీలు తిను, ఇంక ఏదైనా రిచ్గా సోయాబీన్స్ తిను, ఇది తిను వెజిటేరియన్స్ అయితే, ఇంకా నాన్ వెజిటేరియన్స్ అయితే ఏదో తింటారు.
అవును అవును.
సో అంత అంత రిచ్ ఫుడ్ లేదు కాబట్టి హాస్పిటల్ పెరుగుతూ ఉంటాయి, డాక్టర్లు పెరుగుతూ ఉంటారు. రిచ్ ఫుడ్ తినింటే, రియల్లీ రిచ్ ఫుడ్ తినింటే ఇంత వెజిటబుల్స్, ఇన్ని గ్రీన్స్ వేసుకొని బాగా దాన్ని పిండుకొని బాగా ఆకుల్లాగా తిని అన్ని టొమాటోలు, ఒక అవకాడో, అది అది రిచ్ ఫుడ్.
ఓకే.
వీళ్ళింట్లో మేము నిన్న భోంచేసినాము, పొద్దున్నే మంచిగా నానబెట్టిన పల్లీలు, ఖర్జూరాలు, ఇంకా వాల్నట్స్, ఆల్మండ్స్ ఇవన్నీ వేసి రిచ్ ఫుడ్ బాగా అరగంట తిన్నాము. ఇక సాయంత్రం వరకు ఆకలి లేదు, ఇంతే తినింది. నేను కూడా ఏదో కొన్ని నట్స్ తిని ఇడ్లీలు తినేవాడిని, మిల్లెట్స్ ఇడ్లీలు లేవు, అది లేకపోయినా కానీ హై ప్రోటీన్ ఫుడ్ అన్నీ కొంచెం టైం పడుతుంది, నమిలి టైం లేదు కదా మనకి.
ఓకే. అవును అవును.
పొద్దున్న చూస్తే ఇంట్లో ఏడు చూసినా ఫైటింగ్ జరుగుతాడు, ఏ ఆటో వచ్చి తినరాని కొట్టి బాధేసి నోట్లో కుక్కి నీళ్ళు పోసి ఏది అట్లా తినేదే. అసలు ఫుడ్ తినాలంటే పెట్టుకొని బాగా ఏదో నమస్కారం పెట్టుకొని పండించిన రైతుకి చేసిన వంట అది రెడీ చేసిన వాళ్ళకి నమస్కారం పెట్టుకొని నిదానంగా ఎంజాయ్ చేస్తే ఈచ్ బయట అరే అయిపోతా ఉంది అని ప్రతి బయట ఫీల్ అయితే తినాలా. ఎనిమిది గంటలకు నువ్వు పోవాలంటే ఏడు గంటలకు కూర్చొని తినాలా. కుకింగ్ కూడా లేదు, ఈయన చెప్పిన ఫుడ్ కుకింగ్ కూడా ఏం లేదు, అక్కడే వేసుకొని నిమ్మకాయ పిండుకొని కొబ్బరి తురుము వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంది. సరే అది న్యూట్రిషన్ ఫుడ్. వాడు పోతా పోతా ఒక నువ్వులు లడ్డు ఇచ్చినామనుకో, అది న్యూట్రిషన్స్ ఫుడ్ వాడికి.
అబ్బా! ఓకే.
అప్పుడు వాడు ఆరోగ్యంగా ఉంటాడు. ఇప్పుడు జనగణమన అంటేనే పది మంది పడిపోతారు, జై అంటే సగం మంది పడిపోతారు. అంటే పది నిమిషాలు జనగణమనకి కూడా ఐదు నిమిషాలు నిలబడుకునే శక్తి లేదు పిల్లలకి.
ఓకే.
ఎండ కొద్దు దూరం ఉండు దూరం ఉండు అంటే పిల్లలు కళ్ళు తిరిగి పడిపోతారని వీళ్ళకి ముందే తెలుసు. సో ఎండకే పెట్టడం లే, ఆటో ఆడేందుకు ఇంటికే రావాలి మా అబ్బాయికి అని చెప్పి ఇంటికి వాడు ఎక్కి ఆటోలో వాడు మాంసం దీని దీనిలాగా లోపల దూరుస్తారు, బయట లాగితే బడా అని వస్తూ ఉంటారు. ఎట్లా ఎట్లా ఆరోగ్యంగా ఉంటారు? బబ్లింగ్ ఎనర్జీ ఉంది మాకు. ఎట్లా ఉన్నాం చూడండి, ఇప్పుడు సాయంత్రం ఇట్లే మాట్లాడుతూ ఉంటారు, ఏమి నీళ్ళు కూడా అక్కర్లే. అది అందరికీ పాసిబుల్ కదా, అది ఇవ్వాలి కదా మనము.
ఓకే.
ఆస్తి కాదు కదా చేయాల్సిందే, పిల్లలకి హెల్త్ ఇవ్వాలి, హ్యాపీనెస్ ఇవ్వాలా. వాడికి తెలియదు పాపం, వాడు చాక్లెట్ మంచిది అనుకుంటున్నాడు, ఇంకేదో మంచిది అనుకుంటున్నాడు. ఇది కాదురా అని నువ్వు తిని నువ్వు హెల్తీగా ఉండి నువ్వు కొండలెక్కి నువ్వు చెట్లు ఎక్కి నువ్వు పరిగెత్తి ఆటాడి నువ్వు దొంగ పోలీస్ ఆడి వాడికి అరే మన ఇంత హెల్తీ కూడా ఏం తింటాడు, అరే సరే మనం కూల్ డ్రింక్ తాగేది కాదు, ఇది కాదు, పిజ్జాలు కాదు, చిప్స్ కాదు అని వాడు తింటాడు చిప్స్.
హ్మ్. హ్మ్.
తినే వాడికి ఇది మంచిది అని తెలుసు.
ఓకే.
సో వాడు చిన్నగా బయటపడతాడు, ఒక సంవత్సరం ఎట్లా ఆరు నెలలు ఇట్లా అట్లా పడతాడు.
వాడికి ఏదో మోడల్, రోల్ మోడల్ ఉండాలి కదా.
ఉండాలి కదా. నువ్వు మన ఇంట్లో మీ నాన్న మీ అమ్మే రోల్ మోడల్స్, మీ వాళ్ళతో ఎక్కువ ఉంటారు కదా ఇనిషియల్గా.
అవును. అవును.
సో వాళ్ళే రోల్ మోడల్ రాకుండా వాళ్ళే చెత్త పనులు చేసి రాత్రంతా మేలుకొని మందు తాగి పిల్లోళ్ళ ముందరే మందు తాగి ఇవన్నీ చేసి చెత్తంతా చేసి వాళ్ళు మీరు మాత్రం భారతీయులు లాగా ఉండండి ఎక్కడ కుదురుతుంది?
హ్మ్. ఓకే.
నువ్వు ఫస్ట్ మన నువ్వు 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 ముందు కరెక్ట్గా ఉంటే మీ పిల్లోళ్ళు నువ్వు చెప్పకుండానే నడుస్తారు ఎక్కువ భాగం.
హ్మ్. అవును.
కొంతమంది డిఫరెంట్గా ఉండొచ్చు.
హ్మ్. సార్ నిజంగా
అయితే సార్ చెప్పిన దానిలో, అదే మీరు అడిగిన దానిలో అర్ధసత్యం.
హ్మ్. హ్మ్.
మన స్పైసెస్ మంచి.
ఓకే.
మా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మనం సెలెక్టివ్ లిజనింగ్ ఉంటుంది ఆడియన్స్కి ఫస్ట్.
అవును.
అరే ఇది మంచిదని చెప్పారు అందుకని బిర్యానీ తిందాం అనుకుంటారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా సెలెక్టివ్ టీచింగ్ ఉంటుంది, ఇవి చెప్తే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అని.
హ్మ్. హ్మ్.
కానీ అటు ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వేస్తారు ఒక బిజినెస్ చేసి బిర్యానీ వండేవాడు ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాడు?
అవును.
ఆ స్పైసెస్ దీనిలో వాటిల్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి.
హ్మ్. Yes sir.
తర్వాత సార్ చెప్పినట్టు రైసు, దాంతోపాటు ఆ మాంసము ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. కార్బన్. Chicken.
అది పౌల్ట్రీ నుంచి వస్తుంది.
Poultry.
అది ఎప్పుడు చచ్చిపోయి ఉంటుంది? అది పౌల్ట్రీ నుంచి వచ్చి మళ్ళీ వాడి దగ్గర కేజీలో ఎంతకాలం ఉంది? దాన్ని ఎప్పుడు చంపుంటారు? చంపిన తర్వాత దాన్ని ఎప్పుడు వండి ఉంటారు? మీ దగ్గరికి ఎప్పుడు వచ్చి ఉంటుంది?
Okay.
ఎప్పుడు తింటున్నారు? దానిలో ఉన్న కెమికల్ ప్రాపర్టీస్ ఏంది? అది పాడైపోకుండా ఇంకా వాడు ఏమన్నా చేశాడా? మనకి చరకుడు చెప్తాడు, మీ ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలియ తెలియకుండా తినడం అంటే మీ ప్రాణం మీద మీకు విలువ లేదు అని అర్థం అని.
ఓకే.
మీ ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలియకుండా తింటున్నారంటే మీ ప్రాణం మీద మీకు విలువ లేదు, పోతే పోయిందిలే వెధవ ప్రాణం అని మీరే అనుకుంటున్నట్టు. అది ఆ సెలెక్టివ్ లిజనింగే చూస్తాం. స్పైసెస్ మంచిదే, కానీ ఈ మాంసం పరి స్టోరీ ఏంటి ఇది ఎవరు చెప్పరు కదా.
Okay.
Biryani.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.